హలో అందరికీ నమస్తే, welcome to our YouTube channel. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ లాస్ట్ వీక్ ఏంటంటే మేము రక్షాబంధన్ సెలబ్రేట్ చేసుకున్నాం. నేను ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామో మీకు ఒక్కొక్కటిగా మీకు ఈ వీడియోస్లో డైలీ పోస్ట్ చేస్తాను. నేను ఫోర్ మెంబర్స్ అనమాట. నాకు ఇద్దరు తమ్ముళ్ళు, ఇద్దరు అన్నయ్యలు. ఒక్కొక్కరిగా మీకు వీడియో అనేది రిలీజ్ చేస్తూ వస్తాను డే బై డే. ఈ రోజైతే మా తమ్ముడికి నేను రాఖీ కట్టేటప్పుడు ఏ విధంగా జోక్స్ వేసుకుంటూ కట్టాలో ఈ వీడియోలో మీకు కనిపిస్తూ ఉంటుంది. మరీ ఘోరంగా తయారవుతున్నారండి. రాఖీ ఏందండి ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ టైం అయితే నేను ఫిక్స్ అయిపోయాను, హ్యాండ్మేడ్ రాఖీ నేనే ప్రిపేర్ చేసన్నా కట్టడం, లేదంటే ఫ్లవర్ రాఖీ కట్టడం అన్నా ప్రిఫర్ చేస్తాను. ఇది వన్ టైం కట్టేదానికి జస్ట్ మనం ఏదైనా ఒక ఓన్గా ప్రిపేర్ చేసి కట్టడం మంచిదని నేనైతే ఆలోచించానండి. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా నేను అదే ఫాలో అవుతాను. ఇక్కడైతే చూస్తున్నారా, నేను మా చెల్లి ఇద్దరం ఒకేసారి రాఖీ కడుతున్నాము. మా సిస్టర్ ఏంటంటే ఇలాంటి రాఖీ తీసుకొచ్చింది, తను కూడా ఫిఫ్టీ రూపీస్ పడింది అని చెప్పింది. నెక్స్ట్ టైం అదే ఇక్కడ చెప్తున్నాను, నెక్స్ట్ టైం రాఖీకి ఎక్కువగా అమౌంట్స్ అలౌ చేయకూడదు అని డిసైడ్ అయిపోయాను. అండ్ స్వీట్ ఎక్కువ స్వీట్ అయితే తేలేదండి. ఎవ్రీడే ఎవ్రీ ఇయర్ అయితే మంచి స్వీట్ బాక్స్ బాక్స్గా ఇస్తున్నాను. ఈ ఇయర్ అయితే నేను స్వీట్ ఎక్కువగా తీసుకోలేదు, జస్ట్ లిటిల్ బిట్ స్వీట్ అనమాట, ఒకే ఒక స్వీట్. ఇక్కడ మా సిస్టర్ అండ్ మా సిస్టర్ అంటే మా బాబాయ్ కూతురు అనమాట, మా తమ్ముడు ఓన్ తమ్ముడు. ఇక్కడ వాళ్ళిద్దరు కామెడీగా ఉంటుంది వాళ్ళిద్దరి బాండింగ్. ఇద్దరు లేకపోతే మాత్రం అరుచుకుంటుంటారు, మా అయ్యో లేదు లేదు అంటారు. కానీ ఉంటే మాత్రం ఈ విధంగానే ఉంటుంది. వాడు కావాలనే ఫుడ్ పెట్టడంలో కానీ అండ్ వాడిని ఎక్కిరించడంలో కానీ కామెడీగా ఉంటుంది వీళ్ళిద్దరు బాండింగ్. అండ్ చూసే వాళ్ళకి కూడా కామెడీగా ఉంటుంది. ఇక్కడైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషల్ ఐటమ్ అయితే నేను వాళ్ళకి ప్రొవైడ్ చేశాను ఈ ఇయర్. లాస్ట్ ఇయర్ అయితే డ్రెస్సెస్ ఇచ్చాను, ఇప్పుడు వేసుకున్నారు కదా ఈ డ్రెస్సెస్ అనమాట, గుర్తుగా మళ్ళీ వేసుకున్నారు అందరూ. ఎవ్రీ ఇయర్ అయితే డ్రెస్ అయితే ఇస్తానన్నమాట. ఈ ఇయర్ ఏంటంటే డ్రెస్ ఇవ్వకూడదు, మనం ఒక మంచి ఐటెం వాళ్ళకి ప్రజెంట్ చేయాలి, మనకు పేరు గుర్తుండాలి అన్న ఒక థాట్తో నేను ఒక మంచి ఐటెం తీసుకున్నాను. ఇక్కడైతే మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి వాడికి బ్లెస్ అయితే చేస్తున్నాం. మా మా బాబు కూడా వచ్చాడు, నాకు కూడా బ్లెస్సింగ్ కావాలి అంటూ అదైతే జరుగుతుంది. ఎందుకంటే బ్లెస్సింగ్ ఖచ్చితంగా తమ్ముడైతే మనం ఇస్తాం కాబట్టి కామెడీగా ఉంటుంది. గిఫ్ట్కి ముందు నేను బ్లెస్సింగే అడిగా ఇస్తాను రా అని చెప్పాను. అండ్ ఇక్కడ మా చెల్లి అయితే బ్లెస్సింగ్ తీసుకుంటుంది. అండ్ ఇప్పుడైతే అసలైన కామెడీ అండి. కామెడీ వీడియో చాలా గందరగోళంగా ఉంది అందరి మధ్యలో, అందుకు మేము వాయిస్ ఓవర్ అయితే ప్రొవైడ్ చేసి ఇస్తున్నాను అందరికీ. బట్ ఇక్కడ కామెడీగా ఉంటుంది. ఇక్కడ బొట్టు చూసారా, ఒక నామం అయితే తీసాము, కామెడీగా ఉంది కదా అండి బట్టు. అండ్ ఇక్కడైతే జిఆర్టీ ఐటమ్ అయితే తీసుకొచ్చాను. ఏంటని మీరు కూడా గెస్ చేయండి, లాస్ట్ వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమై ఉంటుంది. ఇక్కడ మా ఇంట్లో ఎవరికీ తెలీదు, అందరూ ఏమంటున్నారంటే ఈ అమ్మాయి కావాలనే సబ్బు పెట్టి తీసుకొచ్చాను అని కామెడీగా మా బాబాయ్ చెప్తున్నాడు.
కానీ నేను తీసుకొచ్చినవి నాకు తెలుసు, వాళ్ళకి ఎవరికీ తెలియదు అనమాట. అందరికీ సర్ప్రైజే. అండ్ ఇక్కడైతే వీడు సెకండ్ పర్సన్ కాబట్టి వీడికి ఐడియా ఐడియా వచ్చేసింది. అండ్ ఫస్ట్ వాళ్ళకైతే అస్సలు ఐడియా లేదు, వాళ్ళ ఫేస్ చూడాలి. అండ్ మా అన్న ఇద్దరు అనమాట, ఇద్దరు కలిసి ఒక ఐటమ్ ఎక్కువ గ్రామ్స్లో తీసుకొని వచ్చాను. వీళ్ళకి అట్లీస్ట్ థర్టీ గ్రామ్స్ తీసుకుంటే వాళ్ళకి సిక్స్టీ గ్రామ్స్లో తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే మా బ్రదర్కి నేనైతే వినాయకుడు గిఫ్ట్ ఇచ్చాను. ఆల్రెడీ లక్ష్మీదేవి ఇంట్లో ఉందన్నమాట, అందుకు నేను ఆలోచించి వినాయకుడు అయితే తీసుకున్నాను మా బ్రదర్కి. చాలా బాగుందండి వినాయకుడు, అండ్ చాలా క్యూట్. అంటే ఇలా ఐటమ్ అయితే మనకి ఒక ఇన్వెస్ట్మెంట్ లా ఉంటుంది అండ్ ఇంకా వాళ్ళకి ఇంక్రిమెంట్ అవుతుంది కదా. సిల్వర్ అయితే వాళ్ళు గుర్తుగా ఉంటుందని ఒక ఐడియాతో ఈ ఇయర్ అయితే నేను సిల్వర్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ ఇలాగే వాళ్ళ బ్లెస్సింగ్ నా మీద ఉంటే.